హలో అండి అందరికీ, welcome to Kavitha tasty creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇక్కడ దోసకాయ ఎండు రొయ్యలేసి కర్రీ చేశానండి ఈరోజు. దోసకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి, చికెన్ అయినా మటన్ అయినా ఇంకా ఎండు రొయ్యలైనా ఏదైనా కానీ దోసకాయతో ఏ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ పప్పు కూడా చాలా బాగుంటుంది. దోసకాయ పప్పు అంటే నా ఫేవరెట్ అనమాట. ఇంక ఈరోజు నేనైతే దోసకాయ ఎండు రొయ్యలు అయితే వేసి వండాను అనమాట. చాలా టేస్టీగా కొంచెం స్పైసీగా మంచిగా వండాను అనమాట. మీరు ట్రై చేయండి, కమెంట్ చేయండి నా కర్రీస్ ఎలా ఉన్నాయో. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అంతమంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. మీరే కదండి లైక్ చేసేది, అంటే చూస్తున్నారు కదా, చూసినప్పుడు లైక్ కూడా చేయండి కొంచెం. అలాగే ఈరోజు నేను చేసిన కర్రీ ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. ఇంకా ఎలాగ ట్రై చేయొచ్చో కూడా, కర్రీస్ ఎలా వండొచ్చో కూడా నాకు చెప్తే నేను ఖచ్చితంగా చేస్తానండి. ఇంక ఈరోజు అయితే ఎండు రొయ్యలు దోసకాయ వండాను అనమాట. కొంచెం స్పైసీగా వండాను. ఏంటో ఇక్కడ కొడవలికితో కోస్తున్నాను అని చెప్పేసి అనుకుంటున్నారా? మా దగ్గర అయితే కత్తిపీట అయితే లేదండి, నా దగ్గర కొడవలికే ఉంది. ఇంక నేను దాంతోనే కోసాను అనమాట. పాతకాలంలోనైతే కొడవలితో వెనకటోళ్ళు కోసేవాళ్ళు. ప్రజెంట్ మా ఇంట్లో అప్పటి నుంచి అంటే మా అక్క వాళ్ళు ఉన్న నుంచి ఇది వాడారంట. ఇంకా ఇంట్లో ఇది ఉంది కదా అని చెప్పేసి నేను ఎక్కువగా ఇదే వాడతాను. కత్తిపీట ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇంకా కత్తిపీటతో కూడా నాకు రాదనమాట. నేను ఇది ఎక్కువ ఇదే వాడతాను, లేదంటే చాకుతో వాడతాను, చాకుతో కట్ చేస్తాను అనమాట. చాకు అయితే ఇంక ఇక్కడ తీసుకోలేదు, ఎందుకంటే ఇంక పెద్దగా ఉంది దోసకాయ, ఇంక ఇలా కూర్చొని నిదానంగా కట్ చేసుకోవచ్చు అని ఇంకేదో మూవీ పెడితే చూసుకుంటే అలా కట్ చేశానండి. అది కూడా దానికి కూడా చూడండి, ఆ కొడలికి కూడా అదే బద్ద అనేది లేదు, అది ఊడిపోయింది. ఇంకా అలాగే కాలు ఒత్తి పెట్టుకొని అలా కోసాను అనమాట కూరగాయలన్నీ. ఇంకా నా కర్రీస్ ఎలా ఉన్నాయో చెప్పండి మీరైతే. ఇక్కడైతే నేను ఎంతసేపు అంటే చాలాసేపు పట్టింది కోయడానికి, ఎందుకంటే అదేమో జారిపోతుంది కొడలికి, ఇంకా ఒత్తి పెట్టుకోవడానికి ఏం లేదు. ఇంకా అలా కాలుతో ఒత్తి పెట్టేసుకునేసరికి కాలు ఇంక గట్టిగా అయిపోయింది అనమాట, నొప్పి వచ్చేసింది చాలాసేపు.
ఇంకా అవి చిన్న ముక్కలు అవుతాయి, ప్లేట్ సరిపోద్దని చెప్పేసి నేను చిన్న ప్లేట్ తీసుకున్నాను. అక్కడ ఏం జరిగిందంటే ఆ ప్లేట్లో దోసకాయ ముక్కలు ఎక్కువైనాయి అనమాట. ఇంకా మళ్ళీ లెగిసి నేను కట్ చేసి వేరే ప్లేట్లో వేయలేక అందుట్లోనే అన్నీ కోసేసాను. తాలింపు వేసేటప్పుడు మాత్రానికి అన్నీ విడివిడిగానే వేసానండి.
ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. మీకు కూడా ఇష్టమా లేదా కమెంట్ చేయండి. ఇంకా మొత్తానికి అన్నీ కోసేసి ఇక్కడికి వచ్చి గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని మనకు తగినంత ఆయిల్ వేసుకొని ఇంక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మనం ముందుగా రొయ్యలు ఏవైతే ఉన్నాయో అవి అయితే నేను వేపుకున్నానండి. వేపుకొని నీట్గా అవంతా తొక్క అవన్నీ తీసేసి కడిగేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు అవి ఉల్లిపాయలతో పాటు అవి ఏవైతే ఉన్నాయో రొయ్యలు అవి కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది అయితే ముందే ఆయిల్లో వేపేసుకుంటారండి, అంటే కడిగేసుకునే వేపుకుంటారు. కానీ నేను ముందే వేపేసుకుంటాను. అవి వేరే గిన్నెలో వేపేసుకొని కడిగేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా చూడండి, అన్నీ ఒక దాంట్లోనే కోసాను కదా, ఎలాగ వండుతారా అనుకుంటున్నారా? ఇంకా అన్నీ తీసేసి అలా ఏదైతే కర్రీ చేస్తున్నానో ఇంకా ఆ గిన్నెలో వేసానండి. ఇంకా సాల్ట్ వేసాను, ఇక్కడ ఉల్లిపాయలు పసుపు కూడా వేసాను ఉల్లిపాయలు మగ్గడానికి. ఇంక ఈవెన్గా మొత్తం కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా కుకింగ్ అనేది స్లోగా చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోకూడదు, లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. కొంచెం టైం పట్టినా కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గానే పట్టుకుంటానండి, ఇంకా ముందుగా పట్టయితే ఉంచుకోను. ఇంక ఇలా తాలింపులో రొయ్యలు వేసేసుకొని అవి కూడా మనం ముందు వేయించుకున్నా కానీ మళ్ళీ తాలింపులో ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే అందులో ఉన్న ఫ్లేవర్ అనేది కర్రీలోకి దిగిద్ది అనమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, నేనైతే ఇలా చేస్తానండి. అంటే ఒక్కొక్కరికి ఒకలాగా నచ్చిద్ది అనమాట. నాకైతే ఈ విధంగా నచ్చిద్ది. నేను ఏదైనా సరేనండి కొంచెం తాలింపు అనేది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటాను. నాకు అలా ఉల్లిపాయలు కానీ ఇంకేదైనా పచ్చి పచ్చిగా అలా ఉంచుకోవడం అసలు ఇష్టం ఉండదండి. కొంచెం టైం పట్టిద్ది నేను చేస్తే. మినిమం నేను ఇక్కడ ఎన్ని చేశానంటే 11ంటికి స్టార్ట్ చేస్తే నా వంట అయిపోయేసరికి 12:10 అయిందండి. గంట పట్టిందనమాట. అంత స్లోగా చేస్తాను కర్రీ అనేది. అందులో వీడియో కూడా తీసుకోవాలి కదండి, ఇంకా టైం పడుతుంది నాకు. నేను స్టాండ్ పెట్టుకొని, ఇంకా చిన్న స్టాండ్ ఉందండి, అది కొనుక్కున్నానని చెప్పాను కదా మొన్న మీషోలోని 250 పెట్టి. ఆ స్టాండ్ పెట్టుకొని, ఆ స్టాండ్కి ఫోన్ పెట్టుకొని, ఇంకా అది సరిగ్గా నిల్చోక ఇంక అట్లాగే దాన్ని అట్లా స్టాండర్డ్గా పెట్టేసరికి ఇంక పావు గంట పట్టిద్ది అనమాట. ఇంకా అలాగే ఇక్కడ కర్రీ అయితే అన్నీ మగ్గిపోయినాయండి. ఇంకా మగ్గిపోయిన తర్వాత మనం కారం ఇంకా కొంత స్పైసీగా వేసుకుంటేనే బాగుంటుంది అనమాట దోసకాయ అనేది. ఎందుకంటే ఒక్కొక్క దోసకాయ పుల్లగా ఉంటుంది, ఒక్కొక్క దోసకాయ అనేది చేదుగా అదే లైట్గా చేదుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తీయగా కూడా ఉంటుంది. ఇంకా నేను ఇప్పుడు కోసిన దోసకాయ అయితే పుల్లగానే ఉంది. అందుకని నేను పచ్చిమిరపకాయలు ఇంకా కోసాను కదా, అవి కాకుండా ఇంకొంచెం కారం కూడా వేసుకున్నాను అనమాట. లాస్ట్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా. కమెంట్ చేయండి అబ్బా, లైక్ చేయండి అబ్బా. చూస్తున్నారు కానీ కమెంట్ చేయట్లే, లైక్ చేయట్లేదు. ఇంకా ఎవరు కమెంట్ చేయకుండా లైక్ చేయకుండా ఉంటే నాకు నచ్చుతుందా లేదా, నేను నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని ఎవరు
తీసుకోవడం కూడా అయిపోయింది ఎప్పుడు.
తీసుకోవడం కూడా అయిపోయింది ఎప్పుడు.
చెప్పట్లేదు. ఇంకా ఇక్కడ నేను వాయిస్ మధ్యలో వేరే వాయిస్ వచ్చిందండి, అదైతే కట్ చేసా అనుకున్నా కానీ కట్ అవ్వలేదు, అడుగుంది. ఇంకా వీడియో డబ్బింగ్ చెప్పేటప్పుడు మాత్రానికి అది మధ్యలో వచ్చేసింది. మళ్ళీ నేను రికార్డింగ్ చేసేటప్పుడు ఆపలేక దాన్ని అట్లాగే ఉంచాను అనమాట. ఇక్కడ మధ్య మధ్యలో కూర అనేది మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని అలా మగ్గించుకుంటే కూర మొత్తం టేస్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ వండేసానండి. ఫస్ట్ నేనే తినేసాను అనమాట. టేస్ట్ ఎలా ఉంది, సూపర్గా ఉందని చెప్పేసి చెప్తాను కదా, నిజంగా బాగుంటుంది. దోసకాయలో ఏ కాంబినేషన్ అయినా, రొయ్యలైనా, ఎండు రొయ్యలైనా, ఎండు చేపలైనా, చికెన్ అయినా ఏదైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకేదైనా వంటలు కావాలంటే మీరు కమెంట్ చేస్తే నేను కంపల్సరీగా చేస్తాను. Bye friends.